Bhimavaram మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas దారిటు. వైసీపీకి రాజీనామా చేసిన ఆయన సైలెంట్గా ఉండటం వెనుక ఉన్న కారణాలు ఏంటి? ఇంతకీ Grandhi Srinivas ఏ పార్టీలో చేరతారంటూ భీమవరంలో ఆసక్తికరంగా చర్చ జరుగుతుందట. ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పిన గ్రంథి అడుగులు కూటమి వైపే అన్న చర్చ సైతం జిల్లా రాజకీయాల్లో నడుస్తోందట. అంతేకాదు, వచ్చే మే నెలలో ఆయన ఓ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారన్న టాక్ సైతం ఏపీ పాలిటిక్స్లో జోరుగా సాగుతోంది. ఇంతకీ Grandhi Srinivas మౌనం వెనుకున్న పరమార్థమేంటో వాచ్ this story.
వైసీపీకి గుడ్ బై చెప్పి ప్రస్తుతం సైలెన్స్ మెయింటైన్ చేస్తున్న భీమవరం మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas ఏ పార్టీలో చేరబోతున్నారంటూ ఏపీ పాలిటిక్స్లో తెగ చర్చ నడుస్తోంది. ఎందుకంటే ఆయన రాజకీయ భవిష్యత్పై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఆయన సైలెన్స్ వెనకున్న అర్థమేంటో అర్థం కాక భీమవరం లీడర్స్ అయోమయంలో పడుతున్నారట. గతంలో ప్రజారాజ్యం పార్టీలో పనిచేసిన పరిచయాలతో తిరిగి మళ్లీ జనసేనలో చేరే అవకాశం ఉందంటూ ఆయన అనుచరులు భావిస్తున్నారట. అయితే భవిష్యత్తులో రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని బీజేపీలో చేరితే బాగుంటుందని మరికొంతమంది ఆయనకు సూచనలు చేస్తున్నారట. ఒకవేళ టీడీపీలో చేరినా పోటీ ఎక్కువగా ఉండటంతో జనసేన లేదా బీజేపీలో చేరితేనే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని ఆయన సన్నిహితులు సూచిస్తున్నారని తెలుస్తోంది. అనుచరుల ఆలోచనలు ఇలా ఉంటే Grandhi Srinivas మాత్రం ప్రస్తుతం ఎటూ తేల్చుకోలేక తటస్థంగా ఉండాలని భావిస్తున్నారని సమాచారం. కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో ఇటీవల గ్రంథి ప్రధాన అనుచరులు భేటీ అయ్యారట. త్వరలోనే ఆయన కూడా కేంద్ర మంత్రితో సమావేశమై రాజకీయ భవిష్యత్పై చర్చిస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే జనసేన ముఖ్య నేతలతో కూడా విస్తృత పరిచయాలు ఉండటంతో జనసేనలో చేరే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం రాజకీయంగా జరుగుతున్న పరిణామాలను విశ్లేషిస్తున్న మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas ఏ పార్టీలో చేరితే తన రాజకీయ భవిష్యత్ బాగుంటుందనే దానిపై సమాలోచనలు చేస్తూనే భీమవరం నియోజకవర్గం అభివృద్ధిపై ఫోకస్ పెట్టారట. భీమవరం సమగ్రాభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అవసరమైన సూచనలు, సలహాలు ఇచ్చేలా కార్యాచరణ రూపొందించుకుంటున్నారని ఆయన అనుచరులు చెబుతున్నారు. భీమవరం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండుసార్లు గెలిచారు Grandhi Srinivas. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేయాలనుకున్నా టికెట్ దక్కలేదు. దాంతో ఆయన రెండు వేల పదకొండులో వైసీపీలో చేరారు. ఆ తరువాత రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఆయన గెలిచి సత్తా చాటినా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మరోసారి ఓటమిని చవిచూశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తరువాత కొన్నాళ్లపాటు మౌనంగా ఉన్న Grandhi Srinivas చివరకు వైసీపీకి గుడ్ బై చెప్పారు.
ఆ వెంటనే ఆయన టీడీపీలోకో లేక జనసేనలోకో వెళతారని అంతా భావించినా అవేమీ జరగలేదు. అయితే ఆయన ఏ పార్టీలో చేరతారనేది వచ్చే నెల మేలో ఓ కీలక ప్రకటన చేస్తారంటూ జిల్లా రాజకీయాల్లో తెగ చర్చ నడుస్తోంది. అయితే తాను వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అన్నది గ్రంథి ఆలోచించుకునే సరైన నిర్ణయం తీసుకుని మే నెలలో తన నిర్ణయాన్ని ప్రకటిస్తారని ఆయన వర్గం అంటోంది. దీంతో గ్రంథి ఏ పార్టీలో చేరతారనేది మేలో ఓ క్లారిటీ వస్తుందని జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది.